వాదము లేకను బోధను సాధులతో వినిన మీకు సంశయముడుగున్. సాధనములెన్ని చేసిన బాధలుకే గాని ముక్తి పదవిగాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా. సాధనలన్నింద్రజాలమూలని ఎరిగి, సాధనలన్నింద్రజాలమూలని ఎరిగి, వేదాంతాతీతమౌ విధము నెరిగితే చాలు పదవిగాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా.
జై నిజ గురుభ్యో నమః. శివరామ దీక్షిత సాంప్రదాయక గురు శిష్య పరంపరలో శ్రీ వెంకటేశ్వర అవధూత ప్రభుస్వాముల వారి ప్రియశిష్యులైనటువంటి శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులు నేటితో సమాప్తము చేసుకొనుచు చివరిదైనటువంటి 21వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. అయ్యలారా, వాదములే కనుబోధను సాధులతో వినిన మీకు సంశయముడు. ఇక్కడ ప్రధానంగా మనకు కావలసినదేదో ఎంతో గమనించినటువంటి మహనీయులందరూ ఈ మాటే అంటారు. ఎందుకంటే శుష్కవాదములతో నిజమైనటువంటి పరిపూర్ణ బోధను గురు శిష్య న్యాయంగా అంది పొందినటువంటి పెద్దలతో కూడా వాదానికి దిగాలని ప్రాకులాడుతూ ఉండబడేటువంటి వారిని ఏమనాలో తెలియదు. వారు ఎప్పుడూ ఉన్నారు. అయితే ఇక్కడ వాదము అనబడేటువంటిది గురు శిష్యుల నడుమ ఉండాలి. ఆ సంవాదం లేకపోతే బోధ స్థితి అందదు, లభించదు. అయితే ఇక్కడ వాదము లేకను బోధను సాధులతో వినమంటున్నారు. నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని నిలబెట్టాలి అనేటువంటి భావనతో నేను చెప్పినదే సరి అయినది, మీరు చెప్పినది సరి అయినది కాదు అని ఎదుటివారు ఏది చెప్పుతున్నా దానిని వినకనే అది కాదు అనేటువంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వారు వాచా వేదాంతులే కానీ లేక వాగాడంబరంతో వారి యొక్క పరిభ్రమణం తిరుగుతూనే ఉంటుందే కానీ మరి ఒకటి కాదు. ఇది వాదము లేనటువంటి బోధ.
అయితే ఇక్కడ ఉన్నది వాది ప్రతివాదులైనటువంటి గురు శిష్యుల నడుమ జరిగేటువంటిదే పరిపూర్ణ బోధ. ఇది మిగిలినటువంటి మతముల వారి గూర్చి చెప్పేటువంటి మాట, వారు వాదము చేసేటువంటి వారు. అయితే దీన్ని ఎవరి ద్వారా వినాలి? సాధులతో వినిన మీకు సంశయముడుగున్. సాధులు అయినటువంటి వారు, పరిపూర్ణ బోధను గురు శిష్య న్యాయముగా సాధించినటువంటి వారు, రుజువర్తనులైనటువంటి వారు, త్రికరణ శుద్ధి కలిగినటువంటి వారు, అశరీరులైనటువంటి వారు, ఎక్కడ కూడా లేశమాత్రము కూడా లోపము లేనటువంటి వారు. అలాంటి వారి ద్వారా అయితేనే సంశయ నివృత్తి అవుతుంది. సాధనములెన్ని చేసిన బాధలకే గాని ముక్తి పదవీగాదన్నా. సాధనములెన్ని చేసినా సరే ఎందుకవి? అవన్నీ కూడా నేను ఉండి చేసేటువంటివే కదా సాధనలు. ఈ సాధన ఏంటి? నేను లేనటువంటి సాధన ఇది, అవయ్యారాలు కాదు ఇది. మరీ సిద్ధాంతకర్త అయితే చాలా పరుషంగానే అంటారు అలాంటి వారిని. ఈ అష్టాంగ యోగములలో కానీ లేక ఛాందసమైనటువంటి భావజాలం ఏదైతే ఉన్నదో దానిని తలకెక్కించుకొని ఆ సాధనలలో ఆ కొంతసేపు ఆ యోగంలో ఊరక ఉండేటువంటి లక్షణం ఉన్నది. అది తను తాను మర్చిపోయి ఉంటుంది అంతే, అంతేగాని అది లేకుండా పోవటం కాదది. నీరు గడ్డకట్టినట్లే మళ్ళీ అది నీరయ్యేదానికి అవకాశం ఉంటుంది. బాధలకే కానీ శారీరకమైనటువంటి బాధలు, అలానే అన్ని రకములైనటువంటి బాధలు, వాటికే కానీ ముక్తి పదవి కాదన్నా అది విడుదల కాదు. ఏ విడుదల? భ్రాంతి విడుదల కాదు. ఈ బోధతో సాటి రాదన్నా ఈ సాధనలతో కూడినటువంటి బోధలు ఏవి కూడా అచల సిద్ధాంత బోధ అయినటువంటి శివరామ దీక్షిత బృహద్వాసిష్టానికి సాటి రావు. సాధనాలన్నింద్రజాలములని ఎరిగి వేదాంతాతీతామౌ విధము నెరిగితే చాలు. సాధనలన్నీ ఏంటి? వయ్యారాలే కాదు, ఇంద్రజాలాలు. అంటే లేనిది ఉన్నట్లుగా చూపటం, ఉన్నది లేనట్లుగా చూపటం. ఉన్నది ఉన్నట్లుగా చూపటం మాత్రం కాదు, లేనిది లేనట్లుగా చూపటం మాత్రం కాదు. సవ్యదిశ కాదది. అవన్నీ కూడా ఇంద్రజాలం. ఈ ఎరుకే ఒక ఇంద్రజాలం.
ఇది ఒక పెద్ద ఇంద్రియజాలం, ఇంద్రజాలమే కాదు ఇంద్రియజాలం ఇది. అలా ఎరిగి ఈ సాధనలన్నీ కూడా వేదాంతాతీతమౌ విధము నెరిగితే చాలు. వేదం అంటే జ్ఞానం, జ్ఞానాతీతమైనటువంటి విధానం ఎరగాలి. అంటే నేను లేని విధానం, అహంరహితమైనటువంటి విధానాన్ని ఎరిగినట్లయితే చాలు అన్నారు. అయితే సాధనం వల్ల చేసేటువంటి నీ అభ్యాసాలు ఏవైతే ఉన్నావో అవన్నీ బాధలకే కానీ అవి ముక్తి పదవి కాదన్నా, ఈ బోధతో సాటి రాదన్నా. ఏ బోధ కూడా ఈ బోధ క్రింద బోధలే కానీ ఇది దూరమైనటువంటి బోధ, హెచ్చైనటువంటి బోధ, నిక్కమైన బోధ, చక్కనైన బోధ, భ్రాంతి రహితం చేసేటువంటి బోధ, నీలో ఉండబడేటువంటి తాపత్రయములను చల్లార్చేటువంటి బోధ. పెద్దలందరూ మునుపు, మనకన్నా మునుపు ఉన్న పెద్దలందరూ కూడా నడిచినటువంటి బోధ ఇది, భ్రాంతిరహితమయ్యేటువంటిది ఇది. కాబట్టి దీనితో ఏది సాటి రాదు అని మనకు ముగింపు కందార్థాన్ని తెలియజేశారు. శ్రీ భూమానంద హనుమంత రాజయోగి గారిచే రచయింపబడిన పరతత్వ ప్రకాశిక కందార్థములు సంపూర్ణము. జై సద్గురు మహారాజు కీ జై. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి జై. జై సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారికి జై. సద్గురు చరణం భవభయహరణం భవభయహరణం సద్గురు చరణం. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు.